శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు పదమూడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో వచ్చిన జబ్బన్ను మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి వీరు ఎవరు కూడా అన్యాయం చేయాలని చెప్పి ఎప్పుడు అనుకోరండి. కానీ వీరినే కొంతమంది వ్యక్తులు మోసం చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు వీరు కష్టపడుతూనే పెరిగారు, కష్టపడుతూనే ఉన్నారు కూడాను, ఎన్నో బాధలు పడ్డారు. ఇక వీరిని చిన్నప్పటి నుండే కుటుంబ బరువు బాధ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. అందుకోసం ఎక్కువగా వీరు కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికైతే బాధపడాల్సిన అవసరం అయితే పెద్దగా ఏమీ లేదు. ఈ రాశి వారిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, పరమేశ్వర యొక్క అనుగ్రహం ఎక్కువగా కనిపిస్తుంది. రాబోతున్న రోజుల్లో మరింత ఎక్కువగా మీకు అనుకూలమైన రోజులు, మంచి లాభాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అలాగే మీరు జీవితంలో చూడడానికి కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. కష్టాల నుండి కూడా మీకు కొంతమేరకు విముక్తి లభించే అనుకూలంగా మారుతుంది. కుటుంబంలో చిన్న చిన్న విషయాలు ఏదైతే మీరు ఇంతవరకు డబ్బు పరంగా ఏదైనా కానీ ఆరోగ్యపరంగా, ఒక పెద్దవారి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే మాత్రం దాని గురించి మీరు ఇంకా పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎందుకంటే ముందు ముందు రోజుల్లో ఇవన్నీ కూడా మీరు అనుకూలంగా మారతాయండి. అలాగే మీకు కొంతమంది శత్రులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే జీవితం మీరు డబ్బును బాగా సంపాదించి ఒక మంచి పొజిషన్కి రావడం వల్ల, అలాగే మీకు ఉన్నటువంటి తెలివితేటలు, ధైర్యము, సమాజంలో మీకు ఉన్నటువంటి గౌరవ ప్రతిష్టలు, వీటన్నిటి వల్ల కూడా ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఎక్కువగా మిమ్మల్ని అంటే ద్వేషం, అంటే మీ మీద ఉన్నటువంటి ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా బాగా కూడగలుపుకొని అదంతా కూడా ఒక శత్రుభావం ఏర్పరచుకున్నారనమాట. కాబట్టి ఆ శత్రుత్వం అనేది మీ మీద బాగా ఎక్కువగా పెరిగిపోయిందండి. కాబట్టి వారి నుండి మీరు కొంతైనా కానీ అని వాటిని దూరం పెట్టి వారి నుండి బయటపడాలన్నమాట. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అలాగే ఇంట్లో కూడా ధనానికి సంబంధించిన సమస్యలు కొంతవరకు తగ్గటము మీరు గమనిస్తారు. ఈ రాశి వారికి గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఇప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొన్నప్పుడు కూడా చాలా ధైర్యంతో నిలబడి ఉన్నారు. అయినా కూడా ఏంటంటే వీరికి ఎప్పుడు కూడా కుటుంబ బాధలు చాలా ఎక్కువగానే పెనవేసుకుని ఉంటాయండి. వీరి చిన్న చిన్న ఆనందాలు కూడా వీరి యొక్క ఆనందాల కోసం ఎప్పుడు కూడా వీరైతే త్యాగం చేస్తూ ఉంటారు. అంటే కుటుంబ బరువు బాధలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక వీరికి రేపటి రోజున ఎలాంటి ఆటంకాలు లేవండి. ఎలాంటి ఇబ్బందులు కూడా పెద్దగా కనిపించడం లేదు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి చిన్నపాటి ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం అయితే బాగా నడవబోతుంది. మంచి ఆదాయం కూడా రేపటి రోజున వ్యాపార పరంగా కూడా వస్తుందండి. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి జీవితం అయితే ఉంటుంది. జీతాలు కూడా ఇంక్రిమెంట్ అవ్వటము మీరు చూస్తారు. అలాగే ఎటువంటి టెన్షన్ కూడా రేపటి రోజు గురవలసిన అవసరం అయితే లేదు. జీవితంలో ఏదైనా జరిగితే చాలా బాధపడేటువంటి అంటే దిశగా మీ జీవితం ఇప్పటి వరకు సాగిందండి. కానీ ఇప్పటి నుండి మాత్రం మీ భవిష్యత్ అనేది మాత్రం చాలా అద్భుతంగా మారబోతుంది. అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం ఎవరంటే లక్ష్మీదేవి అండి. కాబట్టి రేపటి రోజున మీరు లక్ష్మీదేవి యొక్క చక్కగా ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని చక్కగా పూజించుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని ఏదైనా ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు కానీ లేదంటే ఏదైనా ఇబ్బందులు కానీ సమస్యగా మీకు అనిపించినా కానీ అవి కూడా మీ నుండి దూరం వచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ఏ రూపంలో ఉన్నటువంటి అమ్మవారైనా కానీ చక్కగా రేపటి రోజున అమ్మవారికి మీరైతే రేపటి రోజున ధూపదీప నైవేద్యాలతో పూజించుకొని అష్టోత్తరాలను మీకైతే అష్టోత్తరాలు లేదంటే కుంకుమ పూజ చేసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను ఎరుపు రంగు పుష్పాలతో మాత్రమే రేపటి రోజున పూజ చేసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే రేపటి రోజున మీకు రాత్రిలోపు మీకైతే ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక వార్త వినేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. అటువంటి ఆ వార్త మిమ్మల్ని కొంచెం సంతోషపరిచేటువంటి వార్తేనండి. పెద్దగా ఇబ్బంది గురి చేసేటువంటి వార్త అయితే కాదు. మంచిగా ఒక శుభవార్త అయితే మీరు రేపు జీవితంలోకి సంబంధించినటువంటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు దేని గురించి అయితే ఆశలు పెట్టుకున్నారో దాని పట్ల మీకు కొంచెం ఒక మంచి పాజిటివేషన్స్ కూడా కనిపించినటువంటి ఆ వార్తగా మీకైతే ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త బాగుంటుంది. అలాగే రేపటి రోజున మీకు రియల్ ఎస్టేట్ పరంగా కూడా రేపటి రోజున చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. విద్య, వైద్య, సాంకేతిక ఇటువంటి పరిశ్రమలకు సంబంధించిన వారందరూ కూడా ఈ రాశి పరంగా రేపటి రోజున బాగుంటుంది. అనారోగ్య సమస్యలు కూడా రేపటి రోజున కొంచెం తగ్గుముఖం అయితే పట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు రేపటి రోజున ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో పొందలేనంత ఆనందాన్ని రేపటి రోజున మీరు పొందడం జరుగుతుంది అనమాట. అంటే మీ పొ మనసుకు అనిపిస్తుంది అనమాట ఒక భావన, చాలా రోజుల తర్వాత ఒక పీస్ఫుల్గా మేము చాలా చక్కగా ఆనందం గడిపామని చెప్పేసి ఒక భావన అనేది మీకు మీకుగా ఏర్పడుతుంది. అలాగే రేపటి రోజున మీకు ఇంకొన్ని ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు మీకు ఎదురైనా కానివ్వండి, మీకు బాధపడిన అవసరం అయితే లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా మారటం మీ కళ్ళారా చూస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తే ఎగతాళి చేస్తారో వారే మరలా మీ దగ్గరకు మీ లైఫ్లో రావడం కానీ ఇటువంటి జరుగుతాయన్నమాట. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఏం బాధపడలేదు. అలాగే మిమ్మల్ని బాధ పెట్టే వారి గురించి కూడా పెద్దగా ఆలోచించకండి. ఎందుకంటే వారి గురించి మిగతాదంతా కూడా వారు చేసినటువంటి పనులు, వారు చేసినటువంటి అఘాయిత్యాలు, మీ మీద వాళ్ళు పెంచుకున్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా మీరు జోక్యం చేసుకోకుండా మీ నుండి వారు దూరం అయిపోయే విధంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై ఉందండి. కాబట్టి వారికై వారే మీ నుండి దూరం అవుతారు. మీ మీద ఎటువంటి చెడు ప్రయోగాలు కూడా చేసినటువంటి అవకాశం అయితే లేకుండా పోతుంది. అయితే రేపటి రోజున మీరు మరొక చక్కడైన ప్రత్యేకమైనటువంటి పని ఒకటి చేయాలండి. అది కూడా ఏంటంటే రేపటి రోజున శని భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసము మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ శివాలయం ప్రతి శివాలయం కూడా శివుడి శనీశ్వరుడు ఆలయం ఉంటుందండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీ జీవితంలో దరిద్రం ఉన్నా కూడా తొలగిపోతుంది, ధనలాభం కూడా కలుగుతుంది. ఇంట్లో మీకు ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. శనిదేవుని అనుగ్రహం తప్పకుండా మీ ఎవరికైతే ఉంటుందో వారు ధనవంతులు అవుతారండి. కాబట్టి ఈ అవకాశాన్ని రేపటి రోజున జారవిడుచుకోకండి. అలాగే ముఖ్యంగా కొంతమంది మనుషులకు కూడా దూరంగా ఉండండి. వారు ఎవరనేది కూడా మీకు బాగా తెలుసు కాబట్టి అటువంటి వ్యక్తులతో కూడా కొంచెం దూరంగా ఉండండి. ముఖ్యంగా పిఎల్ ఇటువంటి అక్షరాలతో పేర్లున్న వారితో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. వారి వల్ల మీకు ఏదైనా కొన్ని ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు వచ్చినటువంటి ఏదైనా చిన్న చితక అదృష్టం అనేది కూడా రాకుండా పోతుందండి రేపటి రోజున. కాబట్టి ఈ అక్షరాలతో పేర్లున్న వారితో రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి. కొత్త పనులు కనుక మీరు రేపటి రోజున మొదలు పెట్టాలనుకుంటే వాయిదా వేసుకోండి. రేపటి రోజున వాయిదా వేయకుండా రేపటి రోజు మంచి రోజు కాబట్టి బుధవారం మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే రేపటి రోజు మీకు సంబంధించిన ఆకుపచ్చ రంగులను వేసుకోండి, వేరే రోజులు వేసుకోకూడదు. రేపటి రోజున మాత్రము వేసుకోండి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఉందండి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా బయటకు వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాగే స్నేహితులతో కలిసి ఏదైనా వినోదంగా చక్కగా ఆటలాడము, వాళ్ళతో కాసేపు ముచ్చలాడము ఇటువంటివి చేస్తారనమాట. వారితో టైం అనేది స్పెండ్ చేయడం అనేది మీ రేపటి రోజున మీకు మీ మనసుకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. అలాగే కొంతమంది మనుషులు కూడా రేపటి రోజున మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే వారి ద్వారా మీరు ఏదైనా కానీ అంటే కన్నీరు పెట్టుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి మాటలు మీ మనసు కొంచెం హత్తుకునే విధంగా మీకు ఏదైనా కొంచెం బాధ కలిగే విధంగా ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే ఇంట్లోనే ముఖ్యమైనటువంటి వ్యక్తులు కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మాట మాట వచ్చినప్పుడు మీకు సంబంధించినటువంటి మీకు నచ్చినటువంటి విషయాలు ఏదో ఒకటి మాట్లాడడం వల్ల మీకు కొంచెం బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఎవరితో కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వకండి. వారితో ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకొని వారి ద్వారా ఒక మాట పడకండి. అలాగే ఒక మాట అన్న తర్వాత కూడా ఎక్కువగా టెన్షన్స్ లోపానికి గురి కాకుండా మనసును కొంచెం రిలీఫ్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. యోగా లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో దీపారాధన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ సందర్శన వల్ల రేపటి రోజున మీ మనసు కొంచెం రిలీఫ్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. రేపటి రోజున అలాగే మీ ముందుకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం కూడా రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవాలి. అంటే మీకు తగినటువంటి విధంగా అంటే ఏదైనా కానీ మీ పనిలో ఒక మంచి పాజిటివేషన్స్ మీరు చూడడం కానీ, లేదంటే వివాహాలకు సంబంధించినటువంటి చర్చలు మీకు పాజిటివ్గా అనిపించడం కానీ, దీనికి సంబంధించినటువంటి చర్చల్లో కూడా మీకు కాస్త రిలీఫెన్స్ అనేది చాలా బాగా అంటే చాలా రోజుల తర్వాత వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతాయన్నమాట. దీనికి కూడా మీకు ఆ సంబంధం నచ్చక వెనక్కి వెళ్ళిపోవడం ఇటువంటి జరుగుతూ ఉంటాయి కదండి. ఎవరైతే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరిపే వారికి రేపటి రోజున కొంచెం మీకు సంబంధించినటువంటి జీవిత భాగస్వామి రేపటి రోజున అంటే వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళటం, ఇరు కుటుంబాల మధ్య నుంచి కూడా మంచి రెస్పాన్స్ అనేది రేపటి రోజున మీ యొక్క వివాహాలకు సంబంధించిన వారికి ఎవరైతే సెట్ చేస్తూ ఉన్నారో వివాహానికి సంబంధించిన వారికి కూడా మంచి శుభవార్తలు అయితే అందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే సంతాన పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంచెం మీ సంతాన పరంగా పిల్లలు మీకు ఎదిగి ఎదురు తిరిగి మాట్లాడడం కానీ ఏదైనా మీకు సంబంధించినటువంటి విషయాలను వారికి పెద్దగా నచ్చకపోవడం కానీ జరుగుతాయండి. మీరు దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ముందు ముందు రోజుల్లో కూడా వారు మీ ప్రేమను అలాగే మీ క్రమశిక్షను అలాగే మీరు చేసేటువంటి కృషిని వారందరూ కూడా తప్పక అర్థం చేసుకుంటారు. తిరిగి మరలా మీరు మీ యొక్క పనితీరును అలాగే మీ ప్రేమను అలాగే మీ యొక్క ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని తిరిగి మరలా మీ దగ్గరికి అయితే వస్తారండి. కాబట్టి ఈ విషయంలో పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే దూరం చేసినటువంటి కొన్ని బంధాలు కూడా దగ్గరైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మిత్రులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామి, లేదంటే సోదర వర్గం, ఇటువంటి ఏదైనా కానీ ఒక బంధం అనేది ఏ బంధాన్ని అయితే మీరు దూరం చేసుకొని చాలా రోజుల నుండి కుమిలిపోతూ ఉన్నారో ఆ యొక్క బంధం అనేది తిరిగి మరలా మీ జీవితంలోకి రావటం వల్ల మీ జీవితం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీకు. అంటే ఇప్పుడు ఎవరికైనా కదా అంతే కదండి, ఒక ఎవరైనా మనకి దూరమై మన జీవితంలో మనకు వెన్నుపూస పొడిచి దూరంగా దూరంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ బంధం అనేది దూరమైన తర్వాత మరలా ఆ బంధం మనకు తెలియకుండా మన ఊహకందని విధంగా మన దగ్గరకు వస్తున్నప్పుడు మనకి ఒక పాజిటివ్స్ అనేది అలాగే రిలీఫెన్స్ అనేది ఏర్పడుతుంది అనమాట. అలాగే మీకు కూడా రేపటి రోజున తిరిగి మీ జీవితంలోకి ఆ బంధం రావడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంటారండి. మరి తెలిసినా కానీ వృశ్చిక రాశి ఒక జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.